ధనురాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. తృతీయ స్థానమందు రవిగ్రహం, శనేశ్వరులు, చతుర్థ స్థానమందు శుక్రబుధులు, అలాగే చంద్రుని యొక్క అనుకూలత వెరసి దాదాపుగా ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అయితే సప్తమ కుజుడు, షష్ఠ స్థానమందు గురువు, ఇవి రెండు కూడా మిశ్రమంగా యోగించేటువంటి గ్రహాలు. ఈ రెండింటి వల్ల అటు అనుకూలత కాదు, అంత ప్రతికూలత కాదు, కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మరి మిగతా గ్రహాల తాలూకు అనుకూలతల వల్ల ఈ వారం చక్కటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అనగా వృత్తి ఉద్యోగాల్లో మంచి ఉన్నతమైనటువంటి స్థితి ఉంటుంది. ఉద్యోగంలో ఇబ్బందులేమీ లేకుండా ఏదైనా కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే అటువంటి ఉద్యోగాలు లభిస్తూ ఉండడం, అలాగే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్లు ఇలా మీకు అనుకూలించేటువంటి వాతావరణం ఉండడం, అంతేగాక కుటుంబపరమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సానుకూలంగా ఉండడం, శుభ కార్యక్రమాలు జరుగుతూ ఉండడం, బంధుమిత్రుల యొక్క కలయిక జరుగుతూ ఉండడం, అలాగే జీవిత భాగస్వామి తాలూకు ఆరోగ్యం మెరుగుపడుతూ ఉండడం, అలాగే జీవిత భాగస్వామితోటి ఉండేటువంటి మానసిక సమస్యలు తొలగుతూ ఉండడం ఇత్యాది విషయాలు చాలా పాజిటివ్గా మనం చెప్పుకోవచ్చును. అంతేగాక వ్యాపారాభివృద్ధి కనబడుతూ ఉన్నది. తృతీయ స్థానముందు రవిగ్రహం కూడా ఆరోగ్యం నిత్య సంతోష అన్నారు. అలాగే ఇష్టసిద్ధి తృతీయగే, తృతీయంలో శనేశ్వరుడు కూడా నచ్చింది చేసుకో, నచ్చింది తీసుకో అనేటువంటి విధానంలో ఆయన ఫలితాలను ఇస్తూ ఉంటారు. మరి ఇక్కడ రవిశనుల యొక్క యుతి తృతీయంలో పూర్తి స్థాయిలో వీరికి యోగ్యంగా ఉంటుంది కాబట్టి అటు ధైర్యానికి చమూపతిత్వం తేజశ్చ దక్షిణం కర్ణమేవచ అంటే అటు శరీర భాగాల్లో కుడిపక్క ఏదైనా సమస్యలు ఉంటే అవి కూడా చాలా తొందరగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక ఈ రాశి వారిలో కొంత ధైర్యం ఎక్కువగా ఉంటుంది, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అన్యాక్రాంతమైపోయినటువంటి వీరి ఆస్తిపాస్తులు చేజెక్కించుకునేటువంటి విషయాల్లో మంచి ఉన్నతమైనటువంటి ఫలితాలు సాధించగలుగుతారు. భావ వ్యక్తీకరణ చాలా స్పష్టంగా ఉంటుంది, ఏదనుకుంటున్నారో చాలా స్ట్రాంగ్గా చెప్పగలుగుతారు. ఎవరికి భయపడకుండా అన్ని పనులు కూడా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఇలా అన్ని రంగాల్లోనూ ధనురాశి వారి యొక్క స్థితిగతులు అటు ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా, సామాజికంగా అన్ని విషయాల్లోనూ బాగున్నాయి. విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి, స్త్రీలకి కూడా ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ధనురాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై అర్ధాష్టమ రాహు దోష నివారణకై ఎక్కువగా సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.